అందరికీ నమస్కారం. ఆర్జే సినిమాస్ బ్యానర్లో జయాబి డైరెక్షన్లో మేము తీస్తున్న Vaisakham ఇవాళ నుంచి 4వ షెడ్యూల్ స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం కజకిస్తాన్లో ఇంతవరకు ఎవరు తీయని లొకేషన్స్లో సాంగ్స్ తీయడం జరిగింది. అలాగే ఈ షెడ్యూల్లో ఒక ఫైటు, కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ ప్లాన్ చేస్తున్నాం. 20 వరకు ఈ షెడ్యూల్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ 2nd నుంచి 5th schedule start అవుతుంది. ఈ సినిమా మనకి మా బ్యానర్లో వచ్చిన చంటిగాడు, గుండమ్మ గారి మనమడు, లవ్లీ ఇవన్నీ కమర్షియల్గా పెద్ద హిట్లు అవడంతో బయ్యర్లు అందరూ జయా సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకని ఈ సినిమా ఆ రెగ్యులర్ బయ్యర్స్తో పాటు ఇంకా కొత్త బయ్యర్లు కూడా ఈ సినిమాని అడగడం, మాకు బిజినెస్ ఒకే ఏరియాకి ఇద్దరు ముగ్గురు అడగడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఓవర్సీస్ నుంచి కూడా మంచి ఆఫర్లు వస్తున్నాయి. ఇలా ఈ సినిమా లవ్లీ ఎంత హిట్ అయిందో లవ్లీ కంటే డబల్ హిట్ అయ్యేలాగా ఈ సినిమా రూపొందుతుంది. ప్రొడ్యూసర్గా నాకు ఇది చాలా మంచి పేరు తెచ్చే సినిమా అవుతుంది. మా ఆర్జే సినిమాస్లో ఇది ఒక సూపర్ హిట్ ఫిల్మ్ అవుతుంది. ఈ సినిమాలో హరీష్, అవంతిక హీరో హీరోయిన్స్, సాయి కుమార్ ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు. అలాగే పృథ్వీ చాలా ఎంటర్టైన్మెంట్, చాలా హిలేరియస్ క్యారెక్టర్ది. అలా దాదాపు 20-30 మంది మెయిన్ ఆర్టిస్టులతో ఈ సినిమా ఒక అపార్ట్మెంట్స్ బ్యాక్ డ్రాప్లో లవ్ స్టోరీ ఉంటుంది. ఎంటర్టైన్మెంటు, సెంటిమెంటు అన్నీ యూత్ఫుల్గా చాలా అన్నీ ఒక సూపర్ హిట్ సినిమాకి ఏం కావాలో అన్నీ ఈ సినిమాలో ఉంటాయి. ఆర్జే సినిమాస్ వస్తున్న ఈ Vaisakham ఈ ఇయర్ ఒక సూపర్ హిట్ సినిమాల్లో ఒకటిగా నిలబడుతుంది. Thank you.
And you miss you, oh, oh, can you kiss you, oh, oh, and you love you, oh, oh, oh.